జై రాధేకృష్ణ. గంగలో మునిగితే సకల పాపాలు పోతాయి అని మన విశ్వాసం. గంగలో కడిగివేసిన పాపాలన్నీ చివరికి ఎక్కడికి వెళ్తాయనే ప్రశ్న ఒక సాధువు మనసులో మొలకెత్తింది. ఆయన ఆలోచించాడు, పాపులందరూ తమ పాపాలను గంగలో కడిగివేస్తారు కదా, మరి ఈ విధంగా గంగమ్మ కూడా పాపాలతో నిండిపోతుందా అని. ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవడానికి సాధువు మంచు కప్పిన కొండల్లో కఠోర తపస్సు చేశాడు. సాధువు తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమయ్యాడు. సాధువు శివుని అడిగాడు, గంగలో కడిగివేసిన పాపాలన్నీ చివరికి ఎక్కడికి వెళ్తాయి అని. శివుడు చెప్పాడు, ఈ ప్రశ్నకు సమాధానం స్వయంగా గంగమ్మనే అడుగుదామని. గంగమ్మ ఇలా చెప్పింది, నేను అన్ని పాపాలను సముద్రంలో కలిపి నాశనం చేస్తాను. అందుకే నేను పాపాలతో నిండిపోను. తర్వాత శివుడు సాధువు సముద్రదేవుని వద్దకు వెళ్లారు. సముద్రదేవుడు చెప్పాడు, నేను పాపి ఎలా అవుతాను? నేను ఆ పాపాలను ఆవిరి చేసి మేఘాలుగా మారుస్తాను. ఇప్పుడు సాధువు శివుడు అదే ప్రశ్నతో మేఘం దగ్గరకు వెళ్లారు. మేఘం చెప్పింది, నేను ఆ పాపాలను నీరుగా మార్చి తిరిగి భూమిపై కురిపిస్తాను. దీనివల్ల ధాన్యం పండుతుంది. మనుషులు ఆ ధాన్యాన్ని తినేటప్పుడు వారి మనస్థితిని బట్టి వారి ఆలోచనా విధానం రూపొందుతుంది. అందుకే ఎలాంటి ఆహారం తీసుకుంటే అలాంటి మనసు ఏర్పడుతుంది అని చెబుతారు. ఈ కథ గంగామాత యొక్క పవిత్రతను తెలియజేస్తుంది. ఇది ప్రకృతి చక్రంలో పాపాల శుద్ధి ఎలా జరుగుతుందో వివరిస్తుంది. ఇందులో గంగా, సముద్రం, మేఘాలు మరియు వర్షం అన్నీ కలిసి ఒక సమగ్రమైన వ్యవస్థగా పనిచేస్తూ మానవ జీవితంలో భౌతిక మరియు ఆధ్యాత్మిక శుద్ధిని కలిగిస్తాయని తెలుస్తుంది. ఈ కథ ప్రకృతి శక్తులు ఒకదానితో ఒకటి ఎలా అనుసంధానమై ఉన్నాయో మరియు మన ఆహార పదార్థాలు మన మానసిక స్థితిని ఎలా ప్రభావితం చేస్తాయో అనే లోతైన అవగాహనను అందిస్తుంది. పాపాలు చేసి గంగానదిలో మునిగితే పాపాలు ఎందుకు పోతాయి? మనిషి తాను ఏది చేసినా అది అనుభవించాల్సిందే. కర్మ నుండి ఎంతటి వారైనా తప్పించుకోలేరు. జంతువు అని భ్రమపడి శ్రవణకుమారుడిని తెలియక బాణంతో చంపిన దశరథ మహారాజు, జింక రూపంలో ఉన్న కిందమ మహర్షిని తెలియక బాణంతో చంపిన పాండు మహారాజు శాపాలను అనుభవించలేదా? తెలియక చేసిన పాపం నుండే తప్పించుకోలేని మనిషి తెలిసి తెలిసి పాపాలు చేసి గంగమ్మలో మునిగితే అయిపోతుందా? భగవంతుడి సృష్టిలో ధర్మాన్ని కాపాడినవారు, ధర్మంగా జీవించినవారు, పరులకు ఉపకారం చేసినవారు మాత్రమే ఆనందంగా తృప్తిగా జీవించగలరు. సదా భగవంతుడి ధ్యానంలో ధర్మ మార్గంలో జీవించండి. అందరూ బాగుండాలి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.